హాయ్ హలో అండి, నమస్తే, welcome back అండి. సో ఈ రోజు వీడియోలో మీతో బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి కలంకారీ కాటన్ అండి. ఇదైతే ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. సో ఈ కలంకారీ ప్రింట్లో మీకు బయట దొరకవచ్చు, బట్ నేనైతే దొరకవని చెప్పను. కానీ మన దగ్గర దాంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే మెజర్మెంట్ చూడండి. శారీ ఫోల్డింగు, ఈ ఫోల్డింగ్లో మీకు ఎంత ఎంత వచ్చిందో చూడండి. శారీ ఫోల్డింగ్ ఇది ఆరున్నర మీటర్ పక్కాగా వస్తుంది. అది దీంట్లో ఉన్న స్పెషాలిటీ. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటను, గంజి కానీ ఐరన్ కానీ అవసరం లేదు. సిల్క్ శారీ కట్టుకున్నట్టు దీన్ని కట్టుకోవచ్చు. Hundred percent pure, hundred count pure cotton, hundred count pure cotton. And measurement వచ్చేటప్పటికి ఆరున్నర. మీకు ఈ ఫోల్డింగే అర్థమవుతుంది ఎంత పెద్ద శారీస్ వచ్చినాయి అని చెప్పేసి. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి with very reasonable price. Skip చేయకుండా లైవ్ మొత్తం చూడండి, వీడియో మొత్తం చూడండి. మంచి కలెక్షన్ ఉంది, మంచి కలర్స్ ఉన్నాయి. శారీ డిజైన్స్ అయితే అన్ని కలంకారీ ప్రింట్స్ అండి. ప్యూర్ హండ్రెడ్ కౌంట్ కాటన్, ఇది నార్మల్ కాటన్ కాదు, హండ్రెడ్ count కాటన్ కలంకారీ వస్తుంది. ఇవన్నీ పన్నెండు వందలు వెయ్యి రూపాయల దాకా కూడా అమ్మారు. ఇప్పుడు కొంచెం తగ్గిందేమో ప్రైస్, అయినా కూడా నైన్ ఫిఫ్టీ అలా సేల్ నడుస్తుంది. సో బ్లౌజ్ వచ్చేప్పటికి ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. Sari price only seven double nine అండి. ఇవాళ పండుగ ఆఫర్లోనే ఇచ్చేస్తున్నాను. Seven double nine free shipping అండి. మీకు తక్కువలో దొరకవచ్చు, బట్ ఈ క్వాలిటీ వేరు. పక్కా కాటన్ శారీ మనకి ఐదున్నర అంటే ఐదు పావే వస్తుంది. బట్ ఇది కంపల్సరీగా శారీ మొత్తం మనకి ఆరున్నర కటింగ్ వస్తుంది. ఇదిగోండి మీటర్ దాకా బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మనకి. Seven double nine free shipping. షాప్కి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. Next maroon colour combination, sari మొత్తం ఇది డిజైన్, కలంకారీ పళ్ళు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్, ఇది వచ్చేప్పటికి sari. This is the sari. Seven double nine free shipping. Next blue colour, cream white with blue colour combination blouse. ఇది sari. Next sari design green colour. This is the blouse. Blouse sari రెండు చూసుకోండి. ఇది శారీ ప్రింట్, ఇది వచ్చి blouse print. Seven double nine free shipping. Hundred count pure cotton అండి. స్టార్చ్ నీడ్ ఉండదు, సిల్క్ శారీ లాగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. This is the blouse. And next green, ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ ఇది blouse cream colour. Seven double nine free shipping. Shipping కూడా ఫ్రీ అండి సెవెన్ డబల్ నైన్లో. ఈ ప్రైస్లో ప్యూర్ హండ్రెడ్ count కాటన్, చాలా మందం వస్తుంది క్లాత్, కొంచెం మందంగా థిక్గా ఉంటుంది మీకు. అక్కడే మీకు అర్థమైపోతుంది క్వాలిటీ అనేది. పన్నెండు వందల రూపాయల రేంజ్ ఇది. ఇప్పటికీ ట్రెండింగ్ ఇవి. సమ్మర్ వచ్చిందంటే కనుక పన్నెండు వందలు అలా నడుస్తున్నాయి. ఇది blouse. Seven double nine free shipping. Next green with mustard yellow, మెంతి yellow combination. This is the blouse. Maroon colour combination.
బ్లౌజ్ బ్లూ కలర్తో బ్లౌజ్. శారీ మెజర్మెంట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చండి, ఫోల్డింగ్లోనే మీకు అర్థమైపోతుంది. అండ్ మన షాప్కి విజిట్ చేయొచ్చండి, గుంటూరులో ఉంటుంది, city market complex shop, shop number one thirty five. So different collections, seasonal vibe, అన్ని డిఫరెంట్ లేటెస్ట్ కలెక్షన్స్ దొరుకుతాయి. వాళ్ళు ఏంటండి బ్లాక్ విత్ పెసర green, this is the blouse. Blouse combination ఇలా ఇచ్చారు. నెక్స్ట్ ఇది కొంచెం మనకి వైన్ షేడ్ లాగా వస్తుంది with royal blue combination. So అదే కాంబినేషన్ వైట్ ప్రింట్ మీద బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ శారీ అంతా కూడా royal blue, cream white combination, blouse ఇలా వచ్చేసింది. ఓన్లీ టూ కలర్స్ దీంట్లో. తర్వాత గ్రీన్ విత్ బ్లాక్, ఇది కూడా బాగుందండి, ప్రింట్లు బాగుంటాయి, ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంటాయండి ఇవి హ్యాండ్లూమ్ ఐటమ్స్. సో ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్. నెక్స్ట్ ఇది sari blouse, blue, cream with blue, ఇది బ్లౌజ్ అండి. చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ ప్రింట్ వచ్చింది, హ్యాండ్కి బోర్డర్ కూడా వచ్చేస్తుంది. Pure hundred count Mangalagiri cotton అండి ఇది. సో నెక్స్ట్ శారీ, ఇవన్నీ ప్రింట్లు అండి. దీంట్లో ఇది హ్యాండ్ ప్రింట్లు, దీంట్లో అక్కడక్కడ ఏదైనా ప్రింట్ షేడ్ కానీ ఏమైనా ఉంటే మిస్ ప్రింట్ అనుకోబాకండి, ఎందుకంటే ఇది హ్యాండ్ ప్రింట్. ప్రింట్ అద్దేటప్పుడు ఎక్కడైనా ఒక డ్రాప్ అలా పడవచ్చు, లేకపోతే ఫోల్డ్ చేసేటప్పుడు ఇక్కడ కలర్ అక్కడ అంటినట్టుగా ఉండొచ్చు. కానీ ఇవైతే ప్యూర్ హ్యాండ్లూము, హ్యాండ్ మేడ్ అనమాట. హ్యాండ్ ప్రింట్స్, బ్లాక్ ప్రింట్స్ అంటారు ప్రింట్స్ని. ఇందులో మిస్ ప్రింట్లు గట్లా ఏ గట్రా ఏమి రావు అసలు. Green with pink shade, so blouse ఇలా పోచంపల్లి స్టైల్ డిఫరెంట్గా ఉంది. This is the blouse. Next royal blue colour, this is the blouse. Just seven double nine అంటే మీకు సెవెన్ హండ్రెడ్కి శారీ వచ్చినట్టండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్లో మీరు హండ్రెడ్ లెస్ చేసుకొని ప్రైస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. నెక్స్ట్ పెసర్ గ్రీన్ బాగుంది, ప్యారెట్ గ్రీన్ బ్లౌజ్ ఆల్రెడీ ఉండి ఉండొచ్చు, బట్ సమ్మర్ కాబట్టి మనకి ఎక్కువ యూజింగ్ బాగుంటుంది, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. హండ్రెడ్ count కాటన్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ బయట పడుతుంది. ఇందులో ఏమన్నా తక్కువలో దొరికినా దొరకచ్చు, బట్ క్వాలిటీ సంథింగ్ డిఫరెంట్ అనమాట. మెజర్మెంట్ కూడా అండి, మెజర్మెంట్ కూడా చూసుకోండి. కాటన్ ఎప్పుడైనా ఐదున్నర అంటే ఐదున్నర రాదు, ఐదు బావే వస్తుంది. బట్ ఇది ప్యూర్గా మీకు ఐదున్నర పైన వస్తుంది, మీటర్ దాకా బ్లౌజ్, దగ్గర దగ్గరగా ఆరున్నర మెజర్మెంట్, మంచి మెజర్మెంట్ వస్తుంది.
లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి. చాలా మంది అడుగుతున్నారు కాటన్ శారీస్, లైవ్ లో చూపించడం కుదరట్లేదు. సో ఇదిగోండి బ్లౌజ్, మెంతి ఎల్లో ప్రింటెడ్ వచ్చింది, పళ్ళు కలంకారీ. నెక్స్ట్ బ్లాక్, చాలా బాగుందండి ఇది. Lotus flowers, black with green. ఇదిగోండి బ్లౌజ్, అదే గ్రీన్ క్రీమ్ మీద వచ్చేసింది అనమాట. ఈ gold cream, gold cream mixing colour. Next piece red blue combination, దీనికి ఎల్లో ప్రింట్ బ్లౌజ్. మొత్తం త్రీ కలర్స్ వస్తున్నాయండి. ఇందులో కూడా గమనించినట్లయితే మనకి త్రీ కలర్స్ యాడ్ అవుతున్నాయి. కాస్ట్ ఎక్కువ పడుతుంది ఇది. గ్రీన్ విత్ వైన్, బ్లౌజ్లో మళ్ళీ క్రీమ్ వచ్చి వైన్ వస్తుంది. ఇందులో ఉన్న లీవ్స్ డిజైన్తోనే బ్లౌజ్ అయితే వస్తుంది మనకి. Pure handloom, hand print, hundred count cotton. Measurement కూడా మనకి ఆరున్నర వస్తుందండి. బ్లా royal blue colour, black, cream, three colours ఇందులో కూడా. Cream, black, royal blue, main base వచ్చి రాయల్ బ్లూ వస్తుంది పళ్ళు. అండ్ లాస్ట్ పీస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రీన్, పెసరపు గ్రీన్ అండి, mehndi green, dark mehndi green. So బాగుంది ఇది కూడా. ఇది స్నఫ్ ఒక్క కలర్ అంటారు కదా, ఆ కలర్తో వచ్చింది blouse concept. This is the sari. వండర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ బాగున్నాయండి. వేసుకొని చూపించలేను కానీ బాగున్నాయి. ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది. ప్యూర్ మల్మల్ కాటన్ అండి. ఫీల్ ఫీల్ కూడా Kalamkari pure cotton, hundred count cotton. Collection నచ్చితే కామెంట్ చేయండి. Stay tuned, keep watching. Thank you so much.